Welcome to A P today news. Alluri జిల్లా పాడేరు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం వల్ల రాష్ట్రంలో తుఫాను హెచ్చరికలు ఉన్న కారణంగా అధిక వర్షపాతం నమోదవుతున్న తరుణంలో అల్లూరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలు సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి అన్నారు. ఆదివారం ఆమె నివాస గృహమందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అన్ని మాట్లాడుతూ అల్లూరి జిల్లా పరిధిలో గల గిరిజన ప్రాంతానికి గెడ్డలు వాగులు పొంగి ప్రవహిస్తున్నాయని, అత్యవసర పరిస్థితుల్లో రాకపోకలు జరిపేటప్పుడు ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. భారీ వర్షాల వల్ల పంట నష్టం, ఆస్తి నష్టం జరిగినచో సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయాలని, ఈ విషయం పట్ల అధికారులు రైతులకు అండగా నిలబడాలని కోరారు. వర్షాకాలంలో దోమల ప్రభావం గ్రామాలలో ఎక్కువగా ఉంటుందని, దోమల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. దోమకాటు వల్ల వచ్చే డెంగ్యూ, మలేరియా వంటి పలు వ్యాధులకు చికిత్స అందించడంలో ఎటువంటి ఆలస్యం చేయకుండా ఆశా కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్, మండల వైద్య అధికారులు తగు సలహాలు సూచనలు ఇస్తూ తగిన మందులు పంపిణీ చేయాలని ఆదేశించారు. వర్షాలు భారీగా కురుస్తుండడం వల్ల ఘాటీ రోడ్డులో ప్రయాణం రాత్రి ఏడు గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు కొనసాగించవద్దని కలెక్టర్ తీసుకున్న నిర్ణయానికి ప్రజలందరూ కట్టుబడి ఉండాలని, రాత్రిపూట ప్రయాణం సాగించవద్దని ఆమె అన్నారు. అలాగే ఇంటి చుట్టుపక్కల దోమలు ప్రబలకుండా శుభ్రం చేసుకోవాలని, ఇంటి కుటుంబం అందరూ ఆహార పదార్థాలు వేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలని ఆమె సూచించారు.
ఎప్పుడైతే వర్షాలు పడుతూ వరదలు వస్తున్నాయో, అందులో ఇది వర్షాకాల సీజను, ఎపిడమిక్ ఇయర్, డయేరియాలు కానీ అంటువ్యాధులు కానీ జ్వరాలు ఇవన్నీ కూడా వైరల్ ఫీవర్స్ వచ్చేటటువంటి ఈ ఈ సమయం. దాని నుండి కూడా మనం రక్షణగా ఉండాలంటే ఖచ్చితంగా మన ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాలంతా కూడా పరిశుభ్రంగా పెట్టుకోవడమే కాదు, దయచేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఈ ఈ టైంలో మనం అత్యవసరమైతేనే బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి పెట్టుకోండి. లేని పక్షంలో భద్రంగా మన ఏంటి ఎవరికి ఇబ్బంది కలుక్కోకుండా ఉండాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే గ్రామాలలో పనిచేసేటటువంటి ఆశా వర్కర్లు, సిఎస్డబ్ల్యూలు, ఏఎన్ఎంస్, వైద్య సిబ్బందికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎక్కువగా ఈ సీజనల్ బారిన వచ్చేటటువంటి రోగాల బారి నుండి బయటపడాలంటే మీరు కూడా మీ యొక్క విధులను సక్రమంగా మీరందరూ కూడా చేయాలని కూడా మిమ్మల్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైనా సరే మెడిసిన్స్ అవి కావాలన్నా సరే అది సంబంధిత జిల్లా ఆసుపత్రి నుంచి ముందుగానే తీసుకొని వెళ్ళి మీ దగ్గర భద్రంగా పెట్టుకోవడమే కాదు, ఏది ఏమైనా సరే మన గిరిజనులు ఈ వర్షాల బారి నుండి కొంచెం జాగ్రత్తలు వహిస్తే ఖచ్చితంగా మనం అంతా భద్రతగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.